సార్ని అభ్యర్థిస్తే గ్రామానికి సబ్ స్టేషన్ కార్యక్రమం కేంద్రాన్ని ఇచ్చినందుకు మా గ్రామం తరఫున కృతజ్ఞతలు. అదేవిధంగా ఇప్పుడు మనం నిలబడ్డ ఈ రోడ్డు నడవడానికి వీలు కాకుండా బండ్లు కూడా పోకుండా మూడు కిలోమీటర్లు నడిచే పరిస్థితి ఉండే. ఈ రోడ్డుకి పన్నెండు లక్షలు మంజూరు ఇచ్చి ఈరోజు కార్లు రావడానికి ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకున్నానికి ఎంతో ఉపయోగపడింది. అదేవిధంగా అదేవిధంగా ముప్పై నిరుపేదలకు పార్టీ అనే ఫీలింగ్ లేకుండా గ్రామం కాబట్టి మా సమస్యను పరిష్కరించాలని సార్ని వేడుకుంటా ఉన్నాం. మీకు ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా ఆర్థికపరమైన మీకు అందులో ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మా గ్రామ సమస్యను దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి ప్లేస్ ఉంది సార్, ఏదన్నా మీకు ఆర్థిక వెసులుబాటు చూసుకుని మా గ్రామానికి మహిళా మండలి బిల్డింగు ఇప్పించగలని మనవి సార్. అదేవిధంగా డెబ్బై ఎస్సీ హరిజన కుటుంబాలు ఉన్నాయి సార్. వారికి thirty five years back community hall కట్టించారు. అది ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూలిపోయింది సార్. వాళ్ళకి ఏదన్నా ఆర్థిక స్తోమత లేక బయట ఫంక్షన్లు చేసుకోలేరు. కాబట్టి ఏదైనా అవకాశం ఉన్నప్పుడు దృష్టిలో పెట్టుకొని మా సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా సార్, మా ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామంలో ఉన్న అందరం పార్టీ ఫీలింగు గ్రూపులు అనే ఫీలింగ్ లేకుండా అందరం సహకరించి అందరం ఒక దగ్గర కూర్చొని, మేము ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మాకు పక్కన సాలూరా ఉంది సార్, అందరూ బాగుంటారు, ఏదైనా ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ చేసుకుంటారు. మేము కూడా అదేవిధంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం సార్. లేదు సార్, అయితేనే మేము జనాలు రైతుల దగ్గర అందరూ సహకరిస్తేనే డబ్బులు వసూలైనాయి సార్. బోర్కి మూడు వేల ఐదు వందలు లెక్కన వసూలు చేసుకొని పదిహేను రోజుల్లో డబ్బులు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకున్నాం సార్.
మా గ్రామానికి ఒక రెండు రెండున్నర కోట్లు సుమారుగా సబ్స్టేషన్ ఇచ్చినందుకు మా గ్రామస్తులందరూ కూడా మీకు రుణపడి ఉంటారు సార్. అలాగే మనం ఈ రోడ్డు ఏదైతే ఇప్పుడు మీరు పన్నెండు లక్షలకు శాంక్షన్ చేశారు, ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డే సార్ ఇది. దీనికి కూడా మా గ్రామం తరపున మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం సార్. ఇవాళ నిజం.
జాడి జమాల్పూర్ రైతు సోదరులకు, మనకు ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఫ్లడ్లు కానీ గత పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం ఏ విధంగా మనం పని చేసుకోవాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ వాళ్ళు మీరు ఇప్పుడే చెప్పారు, బోర్లు ఉన్నాయి, బోర్లు కాలిపోతూ ఉన్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. దానికి వీళ్ళకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈ ప్రజాస్వామ్యంలో అదే కాకుండా మీ అందరికి ఒకటే నా రిక్వెస్ట్, మీ గ్రామస్తులకు, మీరు పార్టీలకు అతీతంగా మీరు మంచి తెలుగు బంతులు ఒకటై పని చేసుకోండి. ఒకళ్ళేమో సర్పంచ్ కావచ్చు, ఒకళ్ళు చైర్మన్ కావచ్చు, ఒకళ్ళు ఎంపీటీసీ కావచ్చు. ఆ విధంగా చేసుకుంటే మాకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. మీ అందరి ఇబ్బందులు ఉండొద్దని నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ట్వంటీ ఎయిట్కు మనం షట్టర్ వేయలేదు. షట్టర్ వేసిన నుంచి మీ ఇక్కడ దాకా నీళ్ళు వస్తూ ఉన్నాయి, పంటలు పడుతూ ఉన్నాయి. ఇవి మనకు ఎవరు చేస్తున్నారు? చేసిన వాడు ఎవడు? రెండు సార్లు ఓడగొడుతుంది. అదా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక పెద్ద మనిషిగా నాకేం అవసరం ఇంత ఏజ్లో అంటే వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది, సిస్టంలు పెట్టాలని వస్తూ ఉన్నాను. మీకు మాకు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి సాధనైన కాడికి సమస్యలు పరిష్కరించుకోవాలని చేస్తూ ఉన్నాం. దానికి తోడు ఈరోజు మీరందరు చెప్పారు, ఈ పోయిన వాళ్ళని ఏమనలో కానీ నేను యాజ్ ఏ ఎల్డర్గా ఎక్కువ అనరాదు, అందరు చెప్పినట్టు నేను చెప్పచ్చు, అంతకంటే ఎక్కువ అనొస్తుంది కానీ నాకు సాంప్రదాయం కాదు. వాళ్ళ స్వార్థాల కొరకు టీఆర్ఎస్ నాయకులు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కోట్ల కోట్లు సంపాదించి కనీసం మనకు ఎక్కడ కూడా ఒక సబ్ స్టేషన్ లేకుండా ఇప్పుడే మనము మీ బాధలని, బాధలు కాదు మీ ఇబ్బందులు, సమస్యలు, మనం బతికేది పంటలు పండించుకొని బతికేది, దాన్ని ఎలా కాపాడాలని మీరు చెప్పారు, మోటార్లు కాలిపోతున్నాయి అని డిస్కషన్ చేసి మొత్తం పదిహేను పదహారు సబ్ స్టేషన్లు వేస్తూ ఉన్నాం డిస్టిక్లో. దాంట్లో భాగంగా మనకు కూడా మూడు తెచ్చుకున్నాం.
అదేవిధంగా టౌన్లో కూడా నిజామాబాద్లో మరి హైదరాబాద్లో ఏ విధంగా అయితే వేస్తారో, నేను అన్నాను నిజామాబాద్ వాళ్ళకి ఎవ్వరు మాట్లాడద్దు అని. ఒక రైతుది రైతు బంధు అదేమంటారు రైతు బజార్లో ఎవరేమో మాట్లాడొద్దని అటు బ్యాక్ సైడు ఇస్తే ఆడ ఆరు ఏడు కోట్లతో సబ్ స్టేషన్ ఇస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్ని చేస్తూ ఉన్నాం. స్కూల్స్, బాత్రూమ్లు, రోడ్స్. మరి మీ సారు పోయిన సారు పదిహేనుకి రోడ్ వేయకపోయినాడు బాపు, జై టిఆర్ఎస్ అంటే. ఏదైనా పార్టీలు ఉండని, వ్యవస్థలు ఉండని, కానీ మనం ఎవరికైతే చేస్తూ ఉన్నామో కనీసం అయిన దాంట్లో పనిచేసే విధానాలు ఉండాలి. స్వార్థాలకు లిమిట్ ఉండాలి. మరి మాకు స్వార్థాలు లేవా? ఏడేం చేతులు చాపుతలేవే ఇవన్నీ. కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామస్తులందరూ ఒక పెద్ద మనిషిగా చెప్తా ఉన్నాను, మీరందరూ కలిసి ఉంటే దానికంటే సంతోషం నాకేం లేదు. ఏమంటున్నావు? నువ్వు లేదు పెట్టకురు, అందరు కలిసి పని చేసుకుంటే ఎవరిది ఓడికి లేదు, వాళ్ళు పంచుకునేది లేదు, తీసుకునేది లేదు. కాబట్టి అదేవిధంగా మీ సమస్యలు ఉంటే ఫస్ట్ అగ్రికల్చర్ సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం, తర్వాత ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ కినాల్ రోడ్ అంటున్నారు, అది కినాల్ తీసేసుడు చేయొచ్చు. సీసీ లైనింగ్లు ఉన్నాయి. ఇంకా అంకాపూర్ కోర్రా, అంకాపూర్ కోతే సీసీ లైనింగ్ అంటే బంద్ చేయించారు నన్ను. ఎందుకు? సీసీ లైనింగ్ వేస్తే గ్రౌండ్ వాటర్ పోతుంది, మా పొలాలంటే అది అవుతాయి, నీళ్లు పడుతూ ఉంటే పొలాలు బాగుంటాయని. ఎప్పుడన్నా ఇంత గడ్డి కోసుకున్నాడు కదా, జేసీలు ఉన్నాయి, ఇట్లా తీస్తే అదే పోతాయి. అది కినాలు చేపిద్దాం తప్పనిసరిగా. మీ సమస్యలు ఇల్లు ఇస్తున్నాం. డ్వాక్రా మహిళలకు కూడా ఇంకా టైం ఉంది కొద్దిగా. ఇవన్నీ సమస్యలు మనకు రోడ్లకు ఇస్తున్నాం. ఫస్ట్ మన బాత్రూమ్లకు ఎన్నో శంకర్ ఇరవై ఒకటి ఇరవై రెండు కోట్లు ఇచ్చినాం బాత్రూమ్లు స్కూల్స్ డిస్టిక్లో. ఇంత అధ్వానం చేసిపోయారు. మీరు ఆలోచించాలి. మన పిల్లలు మొన్న నుంచి టెన్ పర్సెంట్ ప్రైవేట్లో తగ్గించారు, గవర్నమెంట్లో స్ట్రెంత్ పెరుగుతూ ఉంది. వాళ్ళకి చెప్పాము టీచర్స్కు, రిక్వెస్ట్ చేశాం, మీరందరూ మంచి చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, నా పిల్లల్ని కూడా విద్యావంతులు చేయమని చెప్పినాను. చెప్తే ఎవ్రీ మంత్ ఎగ్జామ్స్ పెడతా ఉన్నారు. ఎగ్జామ్ పెట్టి ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్టు అడిషనల్ క్లాసెస్ తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఇంకా మీరందరూ కలిసి ఉంటే ఇటు సమస్యలు, ఈ సర్పంచ్ ఓడత్తే బీకెడుతున్నది, ఏమెడుతున్నది, అందరికి దండం పెడుతున్నా, ఏ వెయ్యి రూపాయలు ఇస్తావు రా ఓటుకు, ఇవి అనుకుర్రా బాపు. ఆడు మీరు వెయ్యి అంటాడు, సంతకంకు ఐదు వేలు అంటాడు, ఆడిదేం తప్పు అంటారా? అంటారు. మరి మా ఇట్టనే ఊపుతారు కదా అంటారు. అంటే సంతకంకి ఐదు వేలు తీసుకోర్రా బాపు మీరు కూడా, అయితే అర్థమవుతుంది వాళ్ళకు. సరే, ఏదేమైనా స్కూల్స్ కానీ, పంటలు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, ఇన్ని బాధలున్నా ఆ బాధలన్నీ అధిగమించి చేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పచ్చు, మన కాన్స్టిట్యూషన్ వచ్చి. అదేవిధంగా మన ఐదు లక్షల ఇల్లు కూడా ఇచ్చాం, మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చాం. మీరు అడగ మీరు మొన్నటిదాకా ఏమున్నాయి, నువ్వు ఏదైనా టీఆర్ఎస్ఆ? టీఆర్ఎస్ అయితే ఇస్తా, కాంగ్రెస్ అంటే చాలు జావు. ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్ కాదు, ఎవరు గరీబు అంటే వాళ్ళకి ఏమంటున్నాం, అంతే కదరా బాబు,
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
అంతేనా? ఇది సంస్కృతి, ఇది కాంగ్రెస్ సంస్కృతి. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఇదేముంది, నేను ఎప్పుడు పని చేయగలుగుతున్నా, రేవంత్ రెడ్డి ఎప్పుడు పని చేయగలుగుతున్నాడు అని గెలిపించిన తర్వాత. అదే మళ్ళా కేసీఆర్ గెలిస్తే మీరు అందరూ ఉత్తదే ఉండే, ఉత్తదే ఉండనా? ఎటువంటి మన షకీల్ సాబ్ అది రైస్ మిల్ నడుస్తున్నాయరా బాపు. ఇవన్నీ నేను ఎప్పుడు అనలే కానీ షకీల్ మాట పేరు తీయలే కానీ, అంటే వ్యవస్థలు ఇప్పుడు వడ్లు వస్తున్నాయి, అత్యాశ అయిపోయింది మనకు. అన్ని సన్నం బియ్యం సన్నము వడ్డేసారు. ఎఫ్సిఐకి ఇద్దామంటే దొడ్డడ్లు దొడ్డు బియ్యం దొడ్డడ్లు దొరుకుతలేవు, అంతేనా బాపు చైర్మన్? ఇవన్నీ రేపు ఏడబోయాలా? గోదాములు కాలినా లేవు, మరి ఏడబోయాలా బాపు? ఒకటి రెండు కాదు కదా, ఏడు ఎనిమిది లక్షల టన్నులు వస్తున్నాయి, ఏడబోయాలి చెప్పు. మీ ఇళ్ళల్లో అవి అయితే గడ్డితో కడుతుంటే చూడు ముద్దు.
అవి కట్టుని మేము కొలుసుకొని మళ్ళీ తీసుకుపోతాం. ఈ విధంగా అసహ్యదూల కాకుండా పంటలు మాటలు ఉండాలి. అంతే అందరు మీరు అందరు రైతులు ఉంటారు, మంచి హుషారు రైతులు, బ్రెయిన్ ఉన్న వాళ్ళు కాబట్టి ఆలోచించే వాళ్ళు. మా తుమ్మల గారు అగ్రికల్చర్ మినిస్టర్గా ఆయన ఒక ఛాలెంజ్ చెప్తా చేసి చెప్తా ఉన్నాడు, పామ్ ఆయిల్ చెట్లు పెట్టండి, మనకు ముప్పై సంవత్సరాల వరకు పంటలు వస్తాయి, బాగుంటుందని చెప్తా ఉన్నారు. నాకు కూడా తెలిసిన కాడికి మీరు కూడా ఒకసారి నేను బస్సు ఇప్పిస్తాం, అక్కడ తిరిగేసి రండి, ఎట్లా పండుతున్నది, ఎంత వస్తున్నది, సంవత్సరం గీళ్ళు ఎంత వస్తుంది. నేను కూడా అనుకున్నాను అదేం ఇదేం అనుకున్నాను, కానీ బాగా స్టడీ చేసిన తర్వాత అటువంటి చేస్తే నాకు ఎనిమిది తొమ్మిది టన్నులు వస్తుంది, మీ సొంతం చేస్తే పన్నెండు పన్నెండు టన్నులు వస్తూ ఉంటుంది. ఒక పది ఎకరాలకు ఒకటే మనిషి చాలు. ఎనిమిది నెలలు మనం పంటలు తెప్పు కాయలు తెప్పుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ పెట్టాలా, చక్కెర ఫ్యాక్టరీ ఆడ పెడతారా? ఎందుకంటే వాళ్ళకి వేరే ఖాళీగా పెట్టు. కానీ ఫ్యాక్టరీ నడపాలంటే కనీసం నాలుగైదు లక్షల టన్నులు కావాలి కదా. మరి లక్ష టన్నులు నడుస్తుందా? నడకుంటే మళ్ళీ మనమే పైసలు పోతాయి, జీతాలు ఇయ్యడు, చెరుకు సప్లై చేసిన పైసలు ఇయ్యడు. అది మంచిదా? అవన్నీ ఆలోచిస్తున్నాం మేము. మీరందరూ ఫ్యాక్టరీ పెట్టాలో అద్దా అన్నప్పుడు తిరిగేటప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి. నేనైతే మా వాళ్ళు పెట్టమంటున్నారు, మాకు ఫ్యాక్టరీ వద్దని చెప్పిన, కరెక్టా? మొన్నటిదాకా పెట్టుబడి ఇప్పుడు వద్దని చెప్తున్నా. దాని బదులు మాకు పామాయిల్ పెట్టుండ్రు, మా దగ్గర పెట్టుండ్రు. ఒకటి పెట్టాలంటే పదిహేను వేల ఎకరాలు కావాలంటున్నారు. పదిహేను వేల ఎకరాలు పెట్టిద్దాం, మనకు వస్తాయి. నీళ్లు కూడా ఒక బోరు రెండు ఇంచులు ప్రెషర్ ఉంటే ఎండాకాలం కూడా మూడు ఎకరాలకు సరిపోయేంత నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇవన్నీ నేను ఏం వ్యవసాయం చేస్తున్నాను, ఏం చేస్తున్నాను, కానీ మీ కొరకు ఇవన్నీ చూడవలసి వస్తున్నది నాకు బాధ్యతగా. కాబట్టి మీరందరూ ఆలోచించండి, ఆ మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. బాగుంటే ప్రతి సంవత్సరం ఎనభై తొంభై లక్షలు మిగిలితే అంతకంటే ఎక్కువ ఏం లేదు మనకు ఎకరాకు. నువ్వు పెట్టావు కదరా బాబు చైర్మన్, ఇటు రారా ముంగటికి రా. ఎన్ని ఇట్లా ఇప్పుడు బాగానే ఉన్నాయి చెట్లు.
ఉమ్, బాగుంది, చెట్లు బాగుంది.
నీళ్ళు ఎన్ని పడతాయి ఎండాకాలం?
మీకు రెండించుల మోటార్లు నాకు పదమూడు ఎకరాలకు రెండు సరిపోతుంది.
పదమూడు ఎకరాలు. మరి ఇంకేం కావాలో మీకు? మన సాయిల్స్ కూడా సూట్ అవుతాయి.
బ్లాక్ సాయిల్ కదా సార్, మంచిది.
ఇంకోటి చెప్తున్నా, అంటే నేను ఎంత స్టడీ చేస్తున్నా మీ కొరకు.
ఇప్పుడు మన దగ్గర కొందరు ఆఫీసర్లు ఎప్పుడు, సైంటిస్టులు ఎప్పుడు, ఎక్కడైతే షుగర్ రికవరీ ఎందుకు వస్తుంది మన దగ్గర? ఆంధ్రలో రాదు, మెట్పల్లిలో రాదు. మనకు జహీరాబాదు, మెదక్ ఈ వెదర్, మనం ఎండాకాలం ఇంత ఉండాలి వెదర్ టెంపరేచర్, నైట్లు ఇంత ఉండాలి. అది మనం మంచిగా చేస్తే పదకొండు, పన్నెండు, పదమూడు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. అంటే ఒక్క పర్సంటేజ్ అంటే పర్సంటేజ్కి పది కిలోలు, పది కిలోలు అంటే ఇప్పుడు నలభై రూపాయలు ఉన్నదా చక్కెర? ఫార్టీ, నలభై కిలోలు అంటే ఎంత బాబు? నాలుగు వందలు అయిపోయాయి. మరి రెండు అన్నా ఎనిమిది వందలు లెక్క వాడికి కాదు మనకైతుంది. అయితే అదే వెదర్ ఉంటే ఈ చెట్లు కూడా బాగవుతాయి అంటున్నారు. ఏది? పామ్ ఆయిల్ చెట్లు కూడా. ఇవన్నీ స్టడీ చేస్తున్నాం. మన ఎంత కరెక్టో కానీ మీరు కూడా స్టడీ చేయండి. చేసి మనము మన పిల్లలు ఫ్యామిలీలు పెరుగుతూ ఉన్నాం. మనం ఒక్కడే ఉంటే ఇరవై ఎకరాలు ఉండే, నాకు ఇద్దరు ముగ్గురు వేరు మనిషికి ఐదు ఎకరాలే. వాడు చదివేటట్టు లేడు, దీని మీద బతికేటట్టు లేడు, అంతేనా? ఇప్పుడు ఏదైనా మంచిగా దేని మీద బతుకుతాం? చదువు, వ్యవసాయం. ఆ భగవంతుడు చదువు అన్ని అందరికీ, వ్యవసాయం అయితే చేసుకోవచ్చు కదా. మరి ఇక మీకేం చెప్పాలో కానీ చెప్తున్నా, మీరందరూ మేధావులు కానీ అందరూ మొన్న నుంచి చెప్తా ఉన్నారు, నువ్వు లేని పెట్టకరా మా అయ్యా. ఇచ్చినందుకు మీద ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.